అంటే శేఖర్ కమ్ముల అసలు ఎవరి మాట వినరు, ఆయన అనుకున్నదే తీస్తారు, ఆయన అనుకున్నదే చేస్తారు. అది ఎంతో కరెక్ట్, నిజమేనా?
అంటే నేను సినిమా ముందు నేను నాకేం పెద్ద ఇవి కావాలి అవి కావాలని అనుకున్నాను సినిమా.
మీరు అసలు అబ్బే మీ డిమాండ్స్ ఏముండవు, అది నాకు తెలుసు.
అదే అదే సో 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 సినిమా demand so
మీరు హ్యాపీగా కింద కూర్చుని పని చేసుకుంటారు, ఇంట్లో ఉండి పెరుగన్నమే తింటారు.
so cinema correct. So so cinema దగ్గర నేను మొండోడిని. అంటే మొన్న రా రాజమౌళి గారు చెప్పగానే ఏదో చెప్పారు మొండోడు అంటే, బేసిక్గా ఆ సినిమా కావాలని తీస్తున్నాం కదా, అది ఇప్పుడు ఇప్పుడు నేను దాన్ని దాన్ని తక్కువ చేసుకుని వేరే చేయడం వల్ల అంటే ఇది ఎవరికి మంచిది కాదు, నాకు మంచిది కాదు, చూసేవాడు నన్ను తిడతారు అన్నమాట. అంటే నువ్వు ఈ సినిమా బాధలు, లోపల కష్టాలు, ఇంత కష్టపడి ఎంత మొండిగా బిహేవ్ చేసి ఇది కావాలని కూర్చున్నావు, ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ సినిమా ప్రజలకు, సినిమా చూస్తున్నవాడికి ఏం తెలియదు బేసిక్.
అవును సార్,
సో వాడు చూసాడా లేదని అది నేను నాకు అర్థమైబట్టే నేను అది దాన్ని ఇన్సిస్ట్ చేస్తాను, ఇది కావాలి అని. సో సో అలాంటివి ఉంటాయి.
ఎందుకంటే ఫిదా టైంలో కూడా మీకు దిల్ గారికి కొంచెం ఆ టైం విషయంలోనూ లెంగ్త్ విషయంలో డిస్టర్బెన్స్ వచ్చాను. సో ఇక్కడ డిస్టర్బెన్స్ రాలేదనుకోండి, ఇక్కడ ఏమీ లేదు. నేను ఏదో సునీల్ గారితో మనం మాట్లాడుతూ ఇక్కడ ఎందుకు వెళ్ళి చెన్నైలో కూర్చోవచ్చు కదా, వర్క్ ఫాస్ట్గా ఉంది ఇవి కూడా అంటే, నా డైరెక్టర్ గేట్ దగ్గర కూడా రానిస్తారా అని అడిగాడు.
<laughs> అంటే
నన్ను డైరెక్టర్ గేట్ దగ్గర కూడా రానివాడు
అసలు అసలు అంటే కొంత నేను అల్ అంటే ఆయన ఆయన అంటే నేను రానిపోవడం అనేది ఉంటుంది సరదాగా సార్.
అంటే సరదాగా ఆయన అన్నది, అంటే మీరు అంత స్ట్రిక్ట్గా ఉంటారని.
కానీ అంటే అంటే ఈ సినిమాలో జనరల్గా అంటే సినిమాలో డైరెక్టర్ ఒకళ్ళు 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 దీని మీద నడవాలి అంటే అది ఈగో కోసం కాదు బేసిక్, అంటే it's just it's just the way it is.
అవును, అంటే దాని ప్లస్ మైనస్, దాని ప్రోస్ కాన్స్ అన్నీ మీవే.
ఉంటాయి.